చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా, ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా, ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుక నెక్కే ఏనుగు కథ చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండా.
ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి మరియు జనరల్ సెక్రటరీ గారికి మరియు ఇతర బార్ మెంబర్స్ అందరికీ మరియు ముఖ్యంగా శ్రీనివాస్ ప్రభాస్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను సీనియర్ సివిల్ జడ్జిగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను కోర్టులో. నిన్న సార్ వచ్చి ఇట్లా మట్టి విగ్రహాలని డొనేట్ చేస్తున్నాను, మీరు ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరారు. నాకు వినాయకుడు అంటే ప్రత్యేకమైన భక్తి, నాకు చాలా ఇష్టమైన దేవుడు. సో నాకు ఒక విగ్రహాన్ని ప్రజెంట్ చేయగానే అసలు నేను చాలా సంతోషపడిపోయాను చూసి. చక్కగా కూడా విగ్రహం ఎంతో కళతో కూడా ఉన్నది. జనరల్ మట్టి విగ్రహాల్లో మనం అంతగా కలర్ కానీ ఫీచర్స్ కానీ కనపడవు, కానీ ఈ విగ్రహాలలో చాలా బాగా ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. సో మీ యొక్క మంచి ఉద్దేశము, మట్టి విగ్రహాలని పంపిణీ చేయాలనేది ఒక మంచి ఉద్దేశాన్ని నేను అభినందిస్తున్నాను సార్. అలాగే కాకుండా మీరు ఒక ఫౌండేషన్ని స్థాపించి ప్రజలకి సహాయం చేస్తున్నారని కూడా తెలుసుకున్నాను. అది మీ ఒక మంచి వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. ఇది మీరు ఎప్పటికీ అలాగే కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి సహకారాలైనా మా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ అందిస్తుంది. మా మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది జిల్లా న్యాయ సేవాధికార సంస్థ డైరెక్షన్స్లో పనిచేస్తుంది. మేమందరం కూడా ఉచిత న్యాయం అందజేస్తూ ఉంటాము.
మాకు రెగ్యులర్ కోర్టే కాకుండా ఒక లీగల్ సర్వీసెస్ కమిటీ కూడా ఉంటుంది. అందులో పేదవాళ్ళకి ఉచిత న్యాయం అందచేయాలి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు కనుక మా కమిటీ ముందర వస్తే మేము వాళ్ళకి ఉచితంగా న్యాయ సహాయం అందజేస్తాము, సలహాలు కూడా ఇస్తాము. అలాగే లోక్ అదాలత్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. లోక్ అదాలత్ అంటే ఇరు వర్గాలు కాంప్రమైజ్ అయ్యి కేసులు పరిష్కరించుకునేటట్టుగా మేము చూస్తామన్నమాట. ఈ సెప్టెంబర్ 13వ తారీఖు మనకి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుంది మన కోర్టు ప్రిమిసెస్లోనే. సో మీకు ఎవరికి కూడా ఎలాంటి కాంపౌండబుల్ అంటే రాజీ పడదగిన క్రిమినల్ కేసులు కానీ, సివిల్ కేసులు కానీ, ఫ్యామిలీ కోర్ట్ కేసెస్ కానీ, డబ్బుకు సంబంధించిన కేసెస్ కానీ ఏమైనా పెండింగ్ ఉంటే మీరు కోర్టుకి వచ్చి అక్కడ లోక్ అదాలత్లో వీటిని సాల్వ్ చేసుకొని కాంప్రమైజ్ అయ్యి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. మేబీ ఇక్కడికి వచ్చింది గణేషుల పంపకమని నాకు తెలుసు, బట్ నాకున్న డ్యూటీ ప్రకారము, నేను చేస్తున్న ఉద్యోగం ప్రకారము నా డ్యూటీ ఏంటో మీకు చెప్పాలనేది కూడా ఈ అవకాశం నేను వినియోగించుకుంటున్నాను. అంతకు తప్పి వేరే ఏమీ లేదు. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
చాలా ఆనందంగా, చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఒక్కసారి మేడం గారికి ధన్యవాదాలు.
ఫౌండేషన్ వ్యవస్థాపకులు, అదేవిధంగా గౌరవనీయ జడ్జి గారు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, నా ముందున్నటువంటి అందరికి కూడా రేపటి నిర్వహించబోయే గణపతోత్సవ శుభాకాంక్షలు. మరి ప్రభాస్ ఈ విధంగా మంచి మంచి పనులు చేస్తుండడం చాలా గర్వకారణం. మరి వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాం. వారు ఎక్కడైనా ఫంక్షన్లలో అన్నం కానీ మిగతా పదార్థాలు మిగిలిపోయినా కూడా అవి తీసుకొని వెళ్ళి పేదవాళ్ళకు పంచడం, చలికాలంలో దుప్పట్లు లేనటువంటి బీద ఎవరైతే బస్టాండ్లలో అక్కడక్కడ పండుకుంటారో వాళ్ళందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం, ఈ విధంగా ఉచితంగా మట్టి గణపతులు, పర్యావరణాన్ని రక్షించాలంటే ఒక ఆలోచనతో మట్టి గణపతి అయితే పెడుతున్నామో ఆ మట్టి గణపతి కూడా మరి మీ అందరు కూడా ఉచితంగా ఇవ్వడం ప్రభాస్ యొక్క గొప్పతనము. వారు ఆర్థికంగా నిలదొక్కుకోకపోయినా, వారు ఆర్థికంగా గట్టిగా లేకపోయినా, వారు మధ్యస్థంగా ఉన్నప్పటికీ కూడా ఈ ఆలోచన రావడం ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది కోట్లాధికారులు ఉన్నప్పటికీ కూడా ఈ మనసు అనేటువంటిది రావడం కష్టం. కానీ ఆ మనసు ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, గణేశుడికి, ఆ విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభాస్ శ్రీనివాస్ గారు.
మహారాజ్కి. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు ఆర్మూర్ Senior Civil Judge Court and న్యాయమూర్తి గారు, అలాగే వేదిక పైన ఉండే పెద్దలందరూ, అలాగే ప్రకృతి ప్రేమికుడు, పర్యావరణ పరిరక్షకుడు, సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చౌల్ శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా ఈ సమయాన్ని వెచ్చించి వచ్చిన ఈ కాలనీ వాసులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మట్టి విగ్రహాలని పూజించి నీటిలో నిమజ్జనం చేయాలని, అది ప్రకృతిని కాపాడినట్టు అవుతుంది. అటువంటి ఆలోచన ఈ మన చౌల్ ప్రభాస్ గారికి ఆ ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. అలాగే ఈరోజు అంటే నిన్న మా కోర్టులో కూడా గణేష్ విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ఈ వారు ఇవ్వాలని చెప్పేసి నిన్న మా కోర్టుకు వచ్చారు. అలాగే ఇక్కడ కూడా కాలనీ వాసులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.
మా కాణిపాక వినాయక స్వామి. ముల్లోకాలేలేవాడమ్మా, మా కాణిపాక వినాయక స్వామి. పరమేశుని పెద్ద బిడ్డ, పార్వతమ్మ ముద్దు బిడ్డ, ఇహ పరమంతా జ్ఞానం నిండి ఉన్న దేవుడంట. ముల్లోకాలేలేవాడమ్మా, మా కాణిపాక వినాయక స్వామి. మూషికాసురుణ్ణి స్వామి మట్టుబట్టినాడమ్మ, తల్లి పార్వతమ్మ మాట జవదాటాడు. తల్లి పార్వతమ్మ మాట జవదాటాడు. తల్లి పార్వతమ్మ మాట జవదాటాడు. మహిలోన భక్తులకై కాణిపాక కొండల్లో బాలుడయ్యి వెలసినమ్మ విఘ్నేశ్వరుడు. బాలుడయ్యి వెలసినమ్మ విఘ్నేశ్వరుడు. బాలుడయ్యి వెలసినమ్మ విఘ్నేశ్వరుడు. ఇంతింతై బాయిలోన రోజుకింత ఎదుగుతుండు, అంతటున్న విష్ణువుకే అల్లుడైన గణనాథుడు. లోకాలేలేవాడమ్మా, మా కాణిపాక వినాయక స్వామి.
విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నా తమ్ముడు ప్రభాస్ సేవ్ లైఫ్ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరి మనసులో అతని దగ్గరికి వెళ్ళగానే, అతను చూడగానే ఒక సంతోషం ఇచ్చేటువంటి తమ్ముడు, గొప్ప మనసు దేవుడు అతనికి ఇచ్చాడు. ఎదుటి వ్యక్తి బాధలో ఉన్నప్పుడు ఆయన వెళ్ళి, అక్కడికి వెళ్ళి తన వంతు కంటే ఎక్కువ, తన స్థాయి కంటే ఎక్కువ, తన ఆలోచన కంటే ఎక్కువ, తన వయసు కంటే ఎక్కువ అనుభవాన్ని రంగరించుకొని ఎదుటి పర్సన్ యొక్క సంతోషాన్ని ఆయన గుండెల్లో చూస్తూ దేవుడికి డైరెక్ట్గా చేరవేసేటువంటి తమ్ముడు సాయి ప్రభాస్కి నిజంగా నేను ఆయనకి చిన్నోడు కాబట్టి ఆశీర్వదిస్తాను. ఈ యొక్క కార్యక్రమం పర్యావరణాన్ని రక్షిస్తూ ఫ్యూచర్లో మన యొక్క సంస్కృతి వేరే విధంగా పోకుండా లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే నిఖిల్, లేటెస్ట్ టెక్నాలజీ అనేది ఉంది, కానీ ప్రకృతి ఎప్పుడు కూడా ప్రకృతికి వ్యతిరేకంగా పోయినప్పుడు ప్రకృతి అధికమైన, ఎక్కువైనా, తక్కువైనా ప్రకృతి తనలో ఆలింగనం చేసుకునేటువంటి వ్యవస్థ ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ మట్టి గణపతులనే ఒక పర్యావరణాన్ని కాపాడే విధంగా అవి భూమిలో కలిసిపోతాయి. ఎటువంటి ప్రాణులకు కానీ చేపలకు కానీ ఎటువంటి హాని కలిగించాయి. రసాయన మందులు కానీ ఇంకా ఏదైనా ఉంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఇవన్నీ కూడా ఇతర జీవులకు హాని కలిగిస్తాయి. కాబట్టి సేవ్ లైఫ్ అని అంటే ప్రాణాన్ని రక్షించే ఒక మంచి వారియర్గా ఉన్నటువంటి తమ్ముడు ప్రభాస్కి, నిఖిల్కి, ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఫౌండేషన్ తమ్ముళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన రక్షణను 24 గంటలు నిర్వహిస్తున్నటువంటి సార్ గోవింద్ సార్ గారికి, అలాగే మా బ్రదర్ అన్న సుశీల్ సార్ నాకు చాలా కాలం నుంచి అన్న నాకు దగ్గర. సో వారందరికీ కూడా ఇక్కడికి వచ్చి దేవుడి యొక్క కృపకు పాత్రులై మీ అందరి ఇంట్లో ఆయన మీ అందరి ఇంట్లో కూడా మట్టి గణపతులు ప్రతిష్ఠిస్తూ ఇతని యొక్క ప్రేమ, అతను ఎలాగైతే నవ్వుతాడో ఆ నవ్వులాగానే గణపతి మీ ఇంట్లో ప్రతిష్ఠించిన తర్వాత మీ అందరికి కూడా ఆయురారోగ్యాలు, అలాగే మంచి నడవడిక, అలాగే ఆయన ఇచ్చినటువంటి గణనాథుడు అంటే మొత్తం భూత ప్రేత పిశాచ గణానికి అధిపతి అయినటువంటి గణపతి మనల్ని అందరినీ కాపాడుతున్నాడు. ఫస్ట్ ఆయన పూజ చేసిన తర్వాతనే మిగతా అన్నీ చేస్తాం కాబట్టి ఆయన యొక్క దీవెనలు మనకుండాలా, మన లోపల ఉన్నటువంటి బ్యాడ్ అంతా ఎవిల్ బయటికి వెళ్ళిపోవాలా, మంచి మనకు రావాలా, మనకు మంచి నడవడిక అలవర్చాలా, మనకి ఏ కష్టాలు రాకుండా ఉండడానికి మీ ఇంట్లో మొదటిగా ప్రతిష్ఠిస్తున్నటువంటి ఈ మట్టి గణపతి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి ప్రతి ఒక్క వ్యక్తి మత సామరస్యంకి అనుగుణంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందిస్తున్నటువంటి తమ్ముడు ప్రభాస్కి, అలాగే నా తమ్ముడు ఇంకో తమ్ముడు నిఖిల్కి, మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నా యొక్క వినాయక చవితి శుభాకాంక్ష తెలియజేస్తూ, నన్ను ఇక్కడ ఈ కార్యక్రమానికి రప్పించి ఇంత పెద్ద కార్యక్రమానికి నన్ను ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ నుండి పెరిగి ఇక్కడనే వాతావరణం ఉన్నటువంటి నాకు మళ్ళీ గత స్మృతులన్నీ గుర్తుకొస్తున్నాయి. కాబట్టి మీ అందరు కూడా మరొకసారి ఫౌండేషన్ తరఫు నుంచి సురేష్ అన్న, రాంప్రసాద్ అన్న, వీరందరి తరఫు నుంచి మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.